ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాటి వీడియోలో గురువారం రోజున సాయిబాబాను ఇలా పూజించి మన కోరికలను నెరవేర్చుకోవచ్చు. గురువారం సాయిబాబాని ఎలా పూజించుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువారం సాయిబాబాను పూజిస్తూ ఉంటాము. ఈ రోజున భక్తితో బాబాను పూజించడం వల్ల మనం కోరికన్న కోరికలు నెరవేరుతాయి. సాయిబాబా పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ప్రపంచవ్యాప్తంగా షిరిడి సాయిబాబాకు ఎంతో మంది భక్తులు ఉన్నారు. చాలా మంది షిరిడి యాత్రకు వెళ్తుంటారు. గురువారం సాయిబాబాను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తితో సాయిబాబాను పూజిస్తే మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. కనీసం 9 గురువారాలు ఉపవాసం ఉంటే పుణ్యం వస్తుందని నమ్ముతారు. ఈ విధంగా సాయిబాబా పూజ విధానం ఎలా ఉంటుంది అంటే, గురువారం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి అనంతరం బాబాను ధ్యానించి తర్వాత ఉపవాసం చేస్తూ బాబాను పూజించాలి. సాయిబాబాకు పసుపు రంగు ఎంతో ఇష్టం కాబట్టి గురువారం నాడు పసుపు రంగు దుస్తులు ధరించాలి. బాబా విగ్రహాన్ని గంగాజలంతో శుభ్రం చేసి పూజలో పెట్టండి. దానిపై పసుపు రంగు వస్త్రం కప్పండి. బాబాను పువ్వులతో అలంకరించి నైవేద్యంగా లడ్డూలు పెట్టి ధూపం వేసి హారతి ఇవ్వాలి. సాయిబాబా కథను చదివి వినిపించండి. అనంతరం ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. గురువారం నాడు మీకు ఉన్న దాంట్లో ఎంత వీలైతే అంత దానం చేయండి. సాయిబాబా వ్రత విధానం. సాయిబాబా అనుగ్రహం పొందడానికి భక్తులు 9 రోజుల పాటు ఉపవాసం చేస్తారు. 9వ రోజున పూజలు చేసేటప్పుడు ఏవైనా తప్పులు జరిగితే క్షమించమని వేడుకోవాలి. ఈ రోజున కనీసం 5 పేదలకు అన్నదానం చేయండి వీలైతే. ఈ వ్రతాన్ని చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరైనా చేయవచ్చు. ఖచ్చితంగా 9 వారాలు పాటించాలి. ఈ ఉపవాస సమయంలో పండ్లు మాత్రమే తీసుకోండి. సాయంత్రం సాయిబాబా ముందు దీపం వెలిగించి ఆయన గుడికి వెళ్ళి ఒక్కసారే భోజనం చేయండి. మనం సాయంత్రం గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత భోజనం చేయవచ్చు. ఉపవాస సమయంలో, ఈ వ్రత సమయంలో స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు ఉన్నట్లయితే మీరు ఆ వారం వదిలేసి మరొక వారం గురువారం ఉపవాసం చేయవచ్చు. అప్పుడు మీరు అలాగే లెక్క వేసుకోవచ్చు. ఆ గురువారంది తీసివేసి మరి మళ్ళీ వచ్చే 9 గురువారాలు ఈ వ్రతాన్ని ఇలా ఉపవాసంతో చేసుకోవచ్చు. ఈ విధంగా సాయిబాబా వ్రతాన్ని చేసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడూ చేస్తూ ఉంటారా సాయిబాబా వ్రతము? అలాగే కొత్తగా చేస్తున్న వాళ్ళైతే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు తొందరగా అందుతుంది. అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. ఓం సాయిరామ్.